నమస్కారం. ఈరోజు యోగాభ్యాసంలో మనం మన బాడీని కూల్ చేసుకోవడానికి ఎలాంటి ముద్రలు వేసుకోవాలో తెలుసుకుందాం. మొదటిగా మన యొక్క శరీరంలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ లేదా మన బాడీలో వాటర్ కంటెంట్ తక్కువ వల్ల మన శరీరం అనేది వేడి అవుతూ ఉంటుంది. దీన్ని మనం కూల్ చేసుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ లేదా మనకి హెడేక్లు లేదా బాడీ హీట్ కావడం ఇలాంటి రకరకాలైనటువంటి హీట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంట్రోల్ చేయవచ్చును. మొదటిగా ఈ యొక్క హీట్ ఎందుకు అవుతూ ఉంటుందంటే మనకి ప్రాపర్గా వాటర్ తీసుకోకపోవడం వల్ల మన శరీరం అనేది హీట్ అవుతూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ముద్రలు మనం జలముద్ర అని చెప్తాము. ఈ యొక్క జలముద్ర వేసుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. మనకి ప్రాపర్గా మనకి మన బాడీలో ఎక్కడ ఎలాంటి హార్మోన్స్ మనకి కరెక్ట్గా రిలీజ్ కావాలో అవి రిలీజ్ అవుతూ ఉంటాయి. అయితే మనం ఈ యొక్క ముద్ర వేసుకున్నంత మాత్రాన మనకి బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. బట్ కానీ దానికి తగ్గ ప్రాపర్గా వాటర్ తీసుకోవాలి. మినిమం త్రీ లీటర్స్ వాటర్ తాగాలి. అలానే మనకి కూలింగ్ సంబంధించినటువంటి ప్రాణాయామాలు, చంద్రభేది లేదా శీతలి, చిత్కారి లాంటి ప్రాణాయామాలు చేసుకోవడం ద్వారా మనకి మన యొక్క శరీరంలో ఉన్నటువంటి హార్మోన్ ఇంబ్యాలెన్స్ తగ్గించేసేసి మన శరీరాన్ని కూల్ చేసుకోవచ్చును. అలానే దానికి హీట్ వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ని కూడా మనం కంట్రోల్ చేయవచ్చును. అయితే ముద్రల ద్వారా ఎలా అని మనం చూస్తున్నప్పుడు జ మనం జలముద్ర అని చెప్తాం. దీన్ని మనం చిటికిన వేలు మరియు బొటన వేలుని ఇలా మనం టచ్ చేసి ఉంచుతాం. దీన్ని జలముద్ర అంటాం. ఈ యొక్క ముద్ర పెట్టేసేసుకొని మనం శీతలి కానీ చిత్కారి కానీ ప్రాణాయామం చేసుకోవచ్చును. నోటి ద్వారా శ్వాస తీసుకుంటాం, నెమ్మదిగా ముక్కు ద్వారా శ్వాసను వదిలేస్తాం. ఇలా శీతలి, చిత్కారి ఏదో ఒకటి మనం ప్రాణాయామం చేసుకోవడం ద్వారా హార్మోన్ ఇంబ్యాలెన్స్ మరియు బాడీని కూల్ చేయడం ఈజీ అవుతుంది. ఇప్పుడు ఎలానో చూద్దాం. ఇలా చేసుకోవచ్చును. ఇలా మనం చిత్కారి అనే ప్రాణాయామాన్ని చేసుకోవచ్చును. లేదు వాకింగ్ చేస్తూ కానీ ఇలా రెగ్యులర్గా కానీ మనం ఈ యొక్క జలముద్రని మనం పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు కానీ ఉదయం మరియు సాయంత్రం కానీ మనం చేయగలిగితే బాడీని తొందరగా కూల్ చేయవచ్చును. హార్మోన్ ఇంబ్యాలెన్స్ని మనం కంట్రోల్ చేయడం ద్వారా కూడా ఈ యొక్క ముద్ర ఉపయోగపడుతుంది. మరియు మన బాడీని తొందరగా కూల్ చేయడానికి ముద్ర అండ్ ప్రాణాయామంతో పాటు మనం ఆ చేయగలిగితే వాటర్ తీసుకొని దానికి తగ్గట్టు ప్రికాషన్ జ్యూసెస్ కానీ తాగుతూ ఉంటే మన బాడీని ఈజీగా కూల్ చేసుకోవచ్చు. నమస్కారం.